హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము వేడి వేడి క్రిస్పీ చికెన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు రుచికి సరిపడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మరొక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకో టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్ బియ్యం పిండిని వేసుకోవాలి. అదే కప్లో సగం వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. జారుడు పిండిలా కలుపుకోకూడదు. సో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక సగం నిమ్మకాయని కూడా పిండుకోవాలి. నిమ్మకాయని పిండేశాక కలుపుకొని 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. సో 30 మినిట్స్ మ్యారినేట్ చేశాక ఆయిల్ వేడి అయినాక అందులోకి ఒక్కొక్క చికెన్ ముక్కని వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో మంచి కలర్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు అలాగే అదే ఆయిల్లోకి 2 నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీ మరియు tasty chicken crispy pakoda ready.